నమస్కారం అండి. ఈరోజు మహాభారతం 23rd episode అర్జునుడి విజయం. కురు రాకుమారుల విద్యా ప్రదర్శన అయిన తర్వాత గురు ద్రోణాచార్యుడు కౌరవుల్ని పాండవుల్ని గురుదక్షిణగా పాంచాలరాజు ద్రుపదుణ్ణి జయించాలి అని అడుగుతాడు. కౌరవులు కర్ణుణ్ణి వెంట తీసుకుని పాంచాలరాజు ద్రుపదుడి మీదకి యుద్ధానికి వెళ్తారు. కానీ ద్రుపదుడి దాటికి కౌరవులు ఓడిపోతారు. అప్పుడు పాండవులు గురు ద్రోణాచార్యుల ఆశీర్వాదం తీసుకుని ద్రుపద మహారాజు మీద యుద్ధానికి బయలుదేరుతారు. అర్జునుడు ద్రుపదుణ్ణి బంధించి గురు ద్రోణాచార్యుల పాదాలపై పడేస్తాడు. ద్రుపదుడు జరిగిన అవమానం తట్టుకోలేకపోతాడు. ద్రోణాచార్యుణ్ణి జయించే పుత్రుడు కావాలి అనుకుంటాడు. గురు ద్రోణాచార్యులు, భీష్మ పితామహ పాండవుల విజయానికి ఎంతో గర్విస్తారు. పాండవులు రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నారు. ప్రజల అభిమానాన్ని పొందుతున్నారు. ధృతరాష్ట్రుడికి ధర్మము సత్యము గల యుధిష్ఠిరుణ్ణి యువరాజుగా ప్రకటించక తప్పలేదు. యుధిష్ఠిరుడు యువరాజుగా ఉండడం చూసి దుర్యోధనుడు తట్టుకోలేకపోయాడు. దుర్యోధనుడు పాండవుల్ని చంపడానికి అనేక మార్గాలు వెతుకుతున్నాడు. ఇప్పుడు కౌరవులకి మేనమామైన శకుని కూడా దుర్యోధనుడికి తోడయ్యాడు. ఇంకా కర్ణుడు కూడా దుర్యోధన పక్షాన్నే ఉన్నాడు. దుర్యోధనుడు తన తండ్రి ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి, తండ్రి, మీరు అంధుడవడం వల్ల మీ రాజ్యం మీ తమ్ముడైన పాండురాజుకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమో మీ తమ్ముడు కొడుకే రాజు అవుతాడు. ఇంకా మేము వారికి సేవకులుగా ఉండాలా అని బాధపడతాడు. ధృతరాష్ట్రుడు దుర్యోధనుని దగ్గరికి తీసుకుంటుంటే దుర్యోధనుడు, తండ్రి, మీరు నాకు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే పాండవుల్ని వారణావతానికి పంపించండి అని అడుగుతాడు. ధృతరాష్ట్రుడు కుంతీదేవితో వారణావతంలోని శివుడి ఉత్సవం అనేక వినోదాలు అలంకారాలతో జరుగుతుందని, పాండురాజు ఉంటే ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్ళి కొంత డబ్బు సహాయం చేసేవాడని, ఉత్సవం అయ్యాకనే వచ్చేవాడని చెప్తాడు. కుంతిని పాండవుల్ని వారణావతానికి వెళ్ళడానికి ఒప్పిస్తాడు. అసలు దుర్యోధనుడు పాండవుల్ని వారణావతానికి ఎందుకు పంపించాలనుకున్నాడు? రేపటి ఎపిసోడ్లో చూద్దాం.